అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం జామున్స్ అంటే నేరేడు పండ్ల గురించి తెలుసుకుందాము. ఇవి సీజనల్ ఫ్రూట్స్ అండి. ఇవి ఎక్కువగా వర్షాకాలంలో వస్తాయి. అంటువ్యాధులు కూడా వర్షాకాలంలోనే ఎక్కువ వస్తాయి. మనం ఈ సీజనల్ ఫ్రూట్ ఫ్రూట్స్ నేరేడు పండ్లు తినడం వలన వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది, అంటువ్యాధులు రాకుండా కాపాడుతుంది. ముఖ్యంగా మోషన్స్ ఎక్కువగా అయిన వారికి ఈ పండ్లు తినిపిస్తే వెంటనే మోషన్స్ తగ్గుతాయి. అలాగే మలబద్ధకం ఉన్నవారు తినకూడదు, తింటే మలబద్ధకం ఎక్కువ అవుతుంది. కిడ్నీలో రాళ్ళు ఉన్నవాళ్ళు ఈ పండ్లు తింటే అవి కరిగిపోతాయి, మళ్ళీ రాళ్ళు తయారవ్వవు. ఇవి పరగడుపున తినకూడదు, తింటే వాంతులు అవుతాయి. డయాబెటీస్ ఉన్నవాళ్ళు ఈ నేరేడు పండ్లను తినడం వలన చక్కెర స్థాయి తగ్గిస్తుంది. అంతేకాదు, వీటి పిక్కలను ఎండబెట్టి పొడి చేసి ఉదయం సాయంత్రం రెండు స్పూన్ల చొప్పున కలుపుకుని తాగితే చక్కెర వ్యాధిని అరికట్టుకోవచ్చు. ఇవి అందరూ చిన్న పెద్ద అందరూ తినొచ్చండి. ఇన్ని బెనిఫిట్స్ ఉన్న ఈ ఫ్రూట్స్ని అందరం తిందాము. ఇవి సీజన్లోనే దొరుకుతాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.